అని ఈ రోజు నుంచి ఒక ఆఫర్ స్టార్ట్ అయింది మన షాప్లో.
ఏంటండి?
ప్రతి 100 రూపాయల కొనుగోళ్లపై ఒక చేతికి మెహందీ పెడతా.
హ్మ్. హ్మ్.
ఏదైనా 100 రూపాయలు, 101, 102 ఏదైనా కొనండి.
ఆ!
ఎవ్వరు కొన్నా సరే ఒక చేతికి మెహందీ ఫ్రీ.
ఆ! ఆహా!
నువ్వు ఇంకో ముగ్గురికి చెప్పు, వాళ్ళు ఇంకో ముగ్గురికి చెప్తారు.
ఆ! సరే.
అలా కొంచెం డెవలప్ చేసుకోవాలని అనుకుంటున్నా.
ఆ! సరే అండి. అయితే నాకు లైనింగ్ ఒకటివ్వండి.
ఆ, ఆ.
2 ఫాల్స్ ఇవ్వండి. 2 దారాలివ్వండి.
ఓ అయితే నీతో ఆ, ఓకే భవాని.
ఇంకా 2 రూపీస్ ఉంటాయి కదా! చాక్లెట్స్ ఇచ్చేయండి. మా పాపను పంపిస్తాను.
మెహందీ తనకి పెట్టనా?
ఆ! తనకు పెట్టండి.
నీకు పనుందా ఏంటి?
ఆ! నాకు పనుందండి. కొంచెం కుట్టేవున్నవి మా పాపకు పెట్టండి.
సరే భవాని. ఆ, ఓకే, సరే భవాని. అమ్మ రాలేదా?
రాలేదంటీ.
నిన్ను పంపించిందా?
అవునండి.
సర్లే అమ్మ, పెడతా. నువ్వు కూడా చెప్పురా అందరికీ.
చెప్తాను.
100 రూపాయలు కొంటే ఒక చెయ్యికి మెహందీ ఫ్రీ, సరేనా?
ఓకే అండి.
గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల చేత మొగ్గ తొడిగింది. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. ఎంచక్క పండే నా ఎర్రని చుక్క, ఎంచక్క పండే నా ఎర్రని చుక్క, చిట్టి పేరంటాలికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటాలికి కలకాలం రక్ష. గోరింట పూసింది కొమ్మ లేకుండా, మురిపాల అరచేత మొగ్గ తొడిగింది. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. మామిడి చిగురెరుపు మంకెన పువ్వెరుపు, మణులన్నింటిలోన మాణిక్యం ఎరుపు. సందే వన్నెల్లోన సాగే మబ్బెరుపు.